చెల్లించెట్లాడుగా లోకము.
మునీంద్ర, మమ్మింత అన్యాయముగా బాధించట పాడియా మహాత్మా. ధరణి సర్వస్వము నీకే దోరపోసి కట్టుకట్టనవే ఇట్ట నట్టడివికి బయలుదేరుతున్న మా తల నుంచలేని ఎప్పును గట్ట.
కృతజ్ఞాతుడు. ఏమని వాగుతూరా? మరొక్క మొరటి కూత కూకము నీ నాలుగు పీకి కత్తలకు కత్తలకు వేసిన శాతకాని ఈవులు ఏడ్చలేందులకు తర్వాత ఇలాంటి తులువు కూతులు కూయటందులకు అది మా యప్పు, అది మా యప్పు మేము అడుగుట లేని ఎప్పు తాంగటుగా కొంపదీసి రాజధాని కూడా ఇందులో చేరిందేమి చెప్పుము.
మునీంద్ర, చేత అరకాసైన లేని నీచ దరిద్రగతి చిత్తి ఉన్నాడా?
మరి ఏమి చేస్తావు?
ఏ మాసము ఒక మాసము గడువు ఉసంగిన ఏ పాటునో పడి మీ రుణము చెల్లించదా.
అట్లే చేయకు. తొలిచిన అట్లు అట్లు అనుకుని ఎంత బాగుండు. పొమ్మా రాజా, ఇటు రమ్ము.
ఏమి మహాత్మా?
నాకొక్క చిన్న సందేహం బాధిస్తున్నది.
ఏమిటి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అంతా పానాదుల కింద వేయపరిచిన మా అప్పిట్లు తీరుతాయి. ఎప్పటికప్పుడు పుచ్చుకున్నా నీకును మాకును సౌలభ్యముగా ఉండును. ఆహారం పట్ల వ్యవహారం పట్ల మొహమాటం పనికిరాదు. కావున నీ పైన దొరవుగా నా శిష్య నక్షత్రం పంపించదురు. ఏమందువు?
అట్లాగనే మహాత్మా.
శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, శిష్య నక్షత్రక, నక్షత్రక,
మా గురువుగారు రారాజు ముఖ్యంగా చేరినట్టుగా.
నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వవలసిన రక్తము ఒక్క నెల దినములో ఇద్దనని చెప్పున్నా చెప్తున్నాడు. అందు ఒక్క కాసైన వేపరిచిత చేజిక్కించుకొని కూర్చుకొని పంపు. నీ గురించి అతనికి చెప్తున్నాను. హరిశ్చంద్ర, ఇతడే నా ప్రిశిష్యుడు నక్షత్రుడు. చిన్ననాటి నుండి ఒక్కడు గారాబంగా పెరిగినాడు. ఆయాసములు పడు ఒట్టి అలిపిరికి ఆకలైనప్పుడు తిన్నగా ముప్పూటల వేళ తప్పక నా కుమారుగా నక్షత్రక సాధ్యాసాధ్యములు మన చేతిలో ఉన్నాయి. ప్రయాణికి సిద్ధము కమ్ము. హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములతో పనిలేదు, నా కుమారుగా చూసుకోను.
అటులనే మహాత్మా.
పొమ్ము.
రాజా, ఓ రాజా, ఇటు రమ్ము.
ఏమిటి మహాత్మా?
నీకేమైనా పిచ్చియా? నా అంత వాడు ఉపదేశము త్రోసివేసి పడరాని అకసాట్లకు తలమొగ్గి పోతున్నవే. కడకు కడకు రాజ్యములో నీకు పిడికడు అటుకులైనా దొరకకుండా గట్టి కష్టం చేసేదను. నా పెట్లు తీస్తావా? నీకీ నిష్కల బాధలింతలకు సక్కదనాల సుక్క నా పెంపుడు కూతురి పెళ్ళాడుము. అట్లు కానిదే అట్లు కానిదే నీ పొడు పాట్లు కుక్కలు కుక్కలు కూడా పడవు.
గాదేనందన, మేము ఈ కష్టముల దెబ్బగా భావించట్లేదు. అపూపాంతమంతమని సత్కథ జపం కీర్తయే నాకు చేకూరనేది. ఏ ఇడుములునైనందోటి జన్మాంతమెంతో కౌతూహల వృద్ధిచే అనుభవింతు. చంచల శ్రీ సుఖ ప్రాకట్యమతి ఏంట నిశ్చల జయోగో లభ్యమే లేనిచో. ఆ ఆ ఆ ఆ మా గతి ఎట్లయినా కానీ మేము పోయి వచ్చేది మహాత్మా.
సరి సరియే ఇనప గజ్జల తల్లి పెద్దమ్మ తల్లి కిర్రు చెప్పులు తోడు తొడుక్కొని నీకు ముందు త్రోవనిచ్చుండగా నీవు నా మాటలు పొమ్ము. అరేనములో నెత్తి మాడుచు సింహ చెంబరు సింహ సర్ప శార్దూరాలు ఘోర మృగముల అరుపులిని నీ కుమారుడు గుండె జల్లుమన. నీ భార్య అయ్యో మాయదయమా, ఈ మాయ మగుండు నా కట్టబిట్టువాని దుమ్ము దాచి తూర్పును బట్టి నీ ముఖమున కొట్టినప్పుడు గాని నా మాటలు విశ్వించవు. పొమ్ము పొమ్ము, రోగికి పచ్చాహారమా సర్వోగన పొమ్ము. ఏమి నక్షత్రక, హరిశ్చంద్రుడు పోయిన బలం దూరం అవుతున్నాడు కదా, ఏమి నీ సందేహము? ఓహో, నీ దేహమే సందేహము కదా. ఇటు రాము, మంత్రోపదేశం చెప్పులు. అర్థమైనదా? వ్యర్థముగా తొలుపుచుటివా? ఏది ఒక్కసారి వందించము.
దంతావలంబు పై బలవంతుండకండు నిలచి పై కింద తలందంత విధముగా అంతటి యజ్ఞం ఇచ్చినను సరిపోవుగా.
అలా చక్కగా చెబితివి, నీవు పోయిరమ్ము. ఇప్పుడు కావలసిన విధానం ఆలోచించు. మేము కూడా.